హాయ్ అండి. ప్రజెంట్ రోజుల్లో మనం ఏ చీర తీసుకున్నా ఆ చీర మీద బ్లౌజ్కి ఏదో ఒక వర్క్ చేపిస్తున్నాము. మిషన్ ఎంబ్రాయిడరీ వేయించినా, మగ్గం వర్క్ వేయించినా మనం సారీ కాస్ట్ కంటే బ్లౌజ్కే కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇక నుంచి బ్లౌజులు వర్కుల కోసం ఇంతంత డబ్బులు వేస్ట్ చేయకండి, మీకు మీరుగా ట్రై చేయండి. ముందుగా ఏదైతే వర్క్ కుట్టాలనుకుంటున్నానో ఆ బ్లౌజ్ పైన back neck round neck draw చేశాను. ఆ నెక్ ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ మీద షుగర్ బీడ్స్తో నేను ఈ విధంగా నెమ్మదిగా కుడుతున్నాను. ఎక్స్పర్ట్స్ మగ్గం వర్క్ కుట్టే వాళ్ళు ఉంటారు కదా, అంత ఫాస్ట్గా అయితే నాకు వర్క్ రాదండి. కానీ నా కోసం నేను చేసుకుంటాను అనుకొని ఒక వన్ వీక్ టైం తీసుకున్న నా బ్లౌజెస్ నేను చేసుకుంటాను. ఈ విధంగా ఫస్ట్ లైన్ అయితే షుగర్ బీడ్స్తో నెమ్మది నెమ్మదిగా కుట్టుతున్నాను. ఎక్స్పర్ట్స్ అయితే నీడిల్కి ఒక టెన్ వరకు షుగర్ బీడ్స్ ఎక్కించి టక్క టక్క కుడతారు. నాకు అంత ఫాస్ట్గా రాదు. నేను ఒక్కొక్క బీడు లేదా రెండు రెండు తీసుకొని ఈ విధంగా అయితే లైన్ నెమ్మదిగా వేసుకున్నాను. ఫస్ట్ లైను షుగర్ బీడ్స్తో అయిపోయిన తర్వాత సెకండ్ లైను చిన్న ముత్యాలు అలాగే షుగర్ బీడ్ మిక్సింగ్ అనమాట. ఈ రెండు కలుపుతూ సెకండ్ లైన్ వేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే షుగర్ బీడ్ కుట్టిన తర్వాత ఆ నెక్ డ్రాయింగ్ అనేది కొంచెం క్రాస్గా కనిపిస్తుంది. అది క్రాస్గా కాదండి, అంటే అక్కడ ఫ్రేమ్ పెట్టాం కదా, కొంచెం టైట్గా ఉంటే వర్క్ బాగా వస్తుందని కొంచెం క్లాత్ అయితే బాగా లాగుతుంటాము, లాగి ఫ్రేమ్ని బిగిస్తాము. అలాంటప్పుడు కొంచెం అటు ఇటు జరుగుతుంది. కానీ మనకి నెక్ లైన్ ఫస్ట్ ఏదైతే గీసామో ఆ నెక్ లైన్ మీద కుట్టుకుంటూ వస్తే కరెక్ట్గా వస్తుంది. అంటే చూడడానికి అది క్రాస్గా ఉన్న వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్క్ చాలా బాగా వస్తుంది. అంటే క్రాస్గా ఏమి ఉండదు. బయట మగ్గం వర్క్ వేసే వాళ్ళకి వాళ్ళకి పెద్ద స్టాండ్ ఉంటుందండి, మంచంలా ఉంటుంది కాబట్టి వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తుంది. మనది చిన్న స్టాండ్ కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ నెక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఫస్ట్ షుగర్ బీడ్స్, తర్వాత ముత్యాలు, తర్వాత షుగర్ బీడ్, తర్వాత ముత్యాలు, తర్వాత షుగర్ బీడ్, మొత్తం ఫైవ్ లైన్స్ అయితే నెక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. Next design half moon shape కావాలి, అందుకే రౌండ్గా ఉన్నటువంటి వాటర్ బాటిల్ క్యాప్ తీసుకున్నాను. క్యాప్ పెట్టి హాఫ్ మూన్ సగం వరకు ఈ విధంగా గీస్తే మనకి ఎగ్జాక్ట్గా హాఫ్ మూన్ అయితే వస్తుంది. అంటే నాకు అక్కడ వీళ్ళకి తగ్గట్టు వాటర్ బాటిల్ క్యాప్ తీసుకున్నాను. అక్కడ మీకు రౌండ్ షేప్ ఏది ఉన్నా తీసుకోవచ్చు. కానీ ఈ వర్క్కి ఇంతకు మించి పెద్ద సర్కిల్ ఉండేది ఏది తీసుకోకూడదు. అంటే ఇంకా పెద్ద రౌండ్ ఉండేది అయితే ఇంకా హాఫ్ మూన్ కూడా పెద్దగా వస్తుంది కదా, అప్పుడు డిజైన్ కూడా కొంచెం చిరగ్గా కనిపిస్తుంది. నెక్ చుట్టూ హాఫ్ మూన్ గీసిన తర్వాత దీని మీద చిన్న ముత్యం పెట్టి షుగర్ బీడ్స్తో అక్కడ వర్క్ చేస్తున్నాను. ఈ వర్క్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ కూడా ఎక్కువ కాస్ట్ అవ్వదండి. షుగర్ బీడ్స్ ఒక థర్టీ రూపీస్, చిన్న ముత్యాలు ఒక థర్టీ రూపీస్, జరీ థ్రెడ్ ఒక థర్టీ రూపీస్, అలాగే నీడిలో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, అంతే అండి. ఈ మెటీరియల్తోనే మనం ఈ వర్క్ కంప్లీట్ చేయొచ్చు. మనకి అంతా కలిపితే హండ్రెడ్ రూపీస్ లోపటే మనకి మెటీరియల్ కాస్ట్ అవుతుంది. అదే మనం బయట నుంచి చేపించాము అంటే కేవలం వర్క్కి ఫిఫ్టీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లోపల తీసుకుంటారు. అంటే కొన్ని ఏరియాస్కి తగ్గట్టు కూడా చిన్న వర్క్ అయినా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారు.
ఈ బ్లౌజులకి
ఇంత వర్క్ పెట్టి చేపించి తిప్పు కొడితే మూడు నాలుగు సార్లు మాత్రమే ఈ బ్లౌజ్ వాడుతున్నాను, అంతకు మించి వాడట్లేదు. నేను మరి కొంతమంది దగ్గర విన్నా అండి, ఒకసారి కట్టి మళ్ళీ ఆ చీర కట్టడానికి అసలు వాళ్ళకి ఛాన్సే రావట్లేదంట, అంత దారుణంగా. అంటే అన్ని బ్లౌజులకు వర్క్ లేపిస్తున్నారు అన్నట్టు నేను విన్నాను, వినిందే మీతో చెప్పాను నేను. నెక్ చుట్టూ షుగర్ బీడ్తో హాఫ్ మూన్ డిజైన్ కుట్టిన తర్వాత హాఫ్ మూన్ మధ్యలో ఫ్లవర్లా కుట్టాలి. మధ్యలో ఒక ముత్యం కుట్టి ఆ ముత్యంకి చుట్టూ ఒక ఆరు ముత్యాలు పెట్టి ఫ్లవర్లా కుడుతున్నాను. ముత్యాలతో ఫ్లవర్ కుట్టడం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ మధ్యలో ఒక ముత్యం కుట్టాలి, తర్వాత పక్క నుంచి మళ్ళీ సూది మీదకి తీసుకొచ్చి వరుసగా ఆరు ముత్యాలు ఒకేసారి కుట్టి ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడే సూది కిందకి దింపితే కనుక మధ్యలో ఉన్నటువంటి ముత్యం చుట్టూ ఈ విధంగా ఆరు ముత్యాలు చుట్టూ వస్తాయి. అప్పుడు మనకి ఫ్లవర్ షేప్ లా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి ముత్యంకి మధ్యలో ఒక కుట్టు వేయాలి, లేకపోతే ముత్యాలు పైకి లేచి మనకి ఫ్లవర్లా కనిపించదు. అందుకని ప్రతి ముత్యంకి మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. అలా ఫ్లవర్ రెడీ అయిన తర్వాత మళ్ళీ పైనుంచి రెండు ముత్యాల మధ్యలో ఇంకొక ముత్యము షుగర్ బీడ్ కలిపి ఈ విధంగా కుట్టాలి. కుడితే కనుక మరి కొంచెం పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇలా సెకండ్ లేయర్ వేసి ఫ్లవర్ కొంచెం పెద్దగా వేస్తే వర్క్ కొంచెం గ్రాండ్గా ఉంటుంది కదని ఇలా వేసాను. ఈ ఫ్లవర్స్ నెక్ మొత్తం వేసుకుంటే బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. వర్క్ కంప్లీట్ అయిన తర్వాత డిజైన్ ఎలా వచ్చింది. ఇదే వర్క్ హ్యాండ్స్ కి ఫ్రంట్ పార్ట్ వేసుకుంటే సింపుల్ గా సూపర్ గా తక్కువ బడ్జెట్ లో కంప్లీట్ అయిపోతుంది. మామూలుగా అయితే ఇదే వర్క్ కంటిన్యూ లాగా రౌండ్ నెక్ పెట్టి కుట్టేయచ్చు. కాకపోతే దీన్ని ఇంకా హైలైట్ చేయాలని దీనికి నెక్ పార్ట్ కి నేను నెట్టెడ్ క్లాత్ వేసాను. అది ఎలా అనేది కూడా చూపిస్తాను. ముందుగా మన పాత బ్లౌజ్ కొలత ప్రకారం లైనింగ్ కట్ చేయాలి. లైనింగ్ కి నెక్ పార్ట్ కట్ చేయకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ పార్ట్ అలా వదిలేయాలి. ఏదైతే బ్లౌజ్ వర్క్ చేసామో ఆ బ్లౌజ్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి వర్క్ చేసిన బ్లౌజ్ పైన లైనింగ్ పెట్టి నెక్ కట్ చేయకుండా షోల్డర్ ఆర్మ్ హోల్ చుట్టూ కట్ చేయాలి. ఈ బ్లౌజ్ అనే కాదు, వర్క్ బ్లౌజ్ ఏవైనా నెక్ ఫస్ట్ కట్ చేయకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ ఆర్మ్ హోల్ బ్లౌజ్ చుట్టూ కట్ చేయాలి. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫస్ట్ కిందన లైనింగ్ పెట్టాలి. తర్వాత work blouse back neck part reverse చేసి ఈ విధంగా పెట్టి ఎక్కడ ఒగ్గులు లేకున్నా చుట్టూ పిన్నిలు పెట్టుకుంటే బ్లౌజ్ పీసు లైనింగు అటు ఇటు కదలకుండా కుట్టు సరిగ్గా వస్తుంది. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు పైపింగ్కి వాడే సింగిల్ పాదం లేదనుకుంటే ఇప్పుడు వస్తున్నటువంటి త్రీ ఇన్ పాదం ఏదైనా పెట్టుకోవాలి. మనకి ఎటువైపు అయితే వర్క్ ఉందో అటువైపు కాకుండా ఇంకో వైపు నుంచి సింగిల్ పాదంతో కుట్టు వేసుకోవాలి. అంటే పైపింగ్ మనం ఎలాగైతే కుడతామో సేమ్ అలానే కుట్టు. వర్క్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా, పూసలు కట్ అవ్వకుండా, సూది ఇరక్కున్నాను కుట్టు వేసుకోవచ్చు.
కుంటే.
ఈ వర్క్ బ్లౌజ్కి ఖచ్చితంగా సింగిల్ పాదమే వాడాలి. వర్క్ బ్లౌజులు టర్నింగ్ల దగ్గర కొంచెం జాగ్రత్తగానే కుట్టు వేయాలి, లేదు కార్నర్స్ వచ్చినప్పుడు కూడాను జాగ్రత్తగా కుట్టు వేయాలి.
తొందరగా చేయాలనుకుని తొందరగా కుడితే వర్క్ మీదకి సూది వెళ్ళిపోయి సూది విరిగిపోయే అవకాశం ఉంది. అలాగే వర్క్ మీదకి సూది వెళ్ళిందంటే అక్కడ పూస అయినా లేకపోతే ఏ రకమైన స్టోన్ అయినా విరిగిపోతే వర్క్ మొత్తం పోతుంది. ఎందుకు అంటే ఎక్కడైనా పూస లేదా స్టోన్ విరిగింది అంటే దాంతోపాటు దారం కూడా కట్ అయిపోతుంది. మధ్యలో ఎక్కడైనా దారం కట్ అయిందంటే వర్క్ మొత్తం అలా రాను రాను ఊడిపోతూ ఉంటుంది. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు. నెక్ రౌండ్ చుట్టూ కుట్టు వేసిన తర్వాత బ్లౌజ్ రివర్స్ చేసి మనం వేసిన కుట్టు నుంచి హాఫ్ ఇంచు గ్యాప్ అయితే ఉంచి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగానే కట్ చేయాలి. కుట్టు మాత్రం కట్ అవ్వకూడదండి, చెప్పాను కదా మళ్ళీ బ్లౌజ్ చిరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా కుట్టు వేసిన తర్వాత ఇది రౌండ్ నెక్ కాబట్టి చుట్టూ అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టాలి. కుట్టు మాత్రం కట్ అవ్వకూడదండి, జాగ్రత్తగా కుట్టు వేయాలి. నెక్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ నడుముకి మనం పట్టి వేస్తాం కదండి, పట్టి వేయకుండా లైనింగ్ పీసు బ్లౌజ్ పీసు కలిపి ఒక కుట్టు వేస్తే అక్కడ ఎలాంటి కుట్టు బయటకు కనిపించకుండా. నెక్ పార్ట్ కుట్టడం అయిన తర్వాత బ్లౌజ్ నడుము పార్ట్కి సపరేట్ పట్టి వేసి మనం తిరగలేసి దాన్ని హెల్మింగ్ చేస్తాం కదా, అలాంటి అవసరం లేకున్నా నీట్ ఫినిషింగ్ ఉండాలి అనుకుంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ పీసు బ్లౌజ్ పీస్ కలిపి హాఫ్ ఇంచ్ గ్యాప్లో కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్ పార్ట్కి నడుము పార్ట్కి మధ్యలో ఉన్న గ్యాప్ నుంచి బ్లౌజ్ రివర్స్ చేస్తే మనకి చాలా నీట్గా బ్లౌజ్ అయితే వస్తుంది. అసలు ఎక్కడ కుట్లు కనిపించవు, అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే మనకి టైం కూడా చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. పాత బ్లౌజుల్లాగా ప్రతిదానికి కుట్లు వేసుకొని డబల్ వర్క్ చేసే కంటే ఈ విధంగా అయితే టైం చాలా సేవ్ అవుతుంది. నీట్ ఫినిషింగ్ అయితే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ రివర్స్ చేసిన తర్వాత లైనింగ్ పీస్కి లోపల ఒక కుట్టు వేసాం కదా, హాఫ్ ఇంచు పీసు బయటకి ఎక్స్ట్రా ఉంది కదా, ఆ పీస్ని జాయింట్ చేస్తూ ఇంకో కుట్టు వేస్తున్నాను. అలా అయితే మనకి బ్లౌజ్ వేసుకునేటప్పుడు బ్లౌజ్ మీద హెల్మింగ్ కాదు, కుట్టు కాదు, ఏం కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. అందుకని ఈ విధంగా కుట్టు వేసాను. చూసారు కదా, అసలు కుట్టు అయితే బయటకు కనిపించలేదు. ఇప్పుడు నెక్ పార్ట్కి నెట్ పీస్ వేసాను అన్నాను కదా, నేను ఇక్కడ శారీకి మ్యాచింగ్ తగ్గట్టు డిజైనర్ నెట్ పీస్ అయితే తెచ్చుకున్నాను. ఈ పీస్ని ఇప్పుడు ఈ బ్లౌజ్కి జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ నేను వర్క్ నెట్టెడ్ తీసుకున్నా కదండి, ఆ ప్లేస్లో ప్లెయిన్ నెట్ క్లాత్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. నెక్కి నెట్టెడ్ క్లాత్ వేసి ఎలాంటి డిజైన్ అయినా ఇప్పుడు కుడుతున్నారు, చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా మంచి లుక్ కూడా ఉంటుంది. ఆల్రెడీ బ్లౌజ్కి వర్క్ ఉంది కాబట్టి ప్లెయిన్ నెట్టెడ్ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. నేను ముందుగానే ఒకసారి షాప్కి వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఈ క్లాత్ అయితే తీసుకొచ్చాను. అందుకు మళ్ళీ సపరేట్ తేవద్దు, ఇది కూడా బాగుంటుంది కదా, ఇంకా హైలైట్ ఉంటుంది కదా శారీకి తగ్గట్టు అని ఈ వర్క్ నెట్టెడ్ అయితే పెట్టాను. ఈ ప్లేస్లో మీకు వీలైతే వర్క్ నెట్టెడ్ పెట్టుకోండి, లేకపోతే ప్లెయిన్ నెట్టెడ్ అయినా పెట్టుకోండి. ఇక్కడ ఈ నెట్టెడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సింగిల్ పాదం పెట్టి కుట్టు వేసుకోవాలి, స్టోన్స్ ఇరిగిపోయే అవకాశం ఉంది. ఈ నెట్టెడ్ మీద వర్క్ వచ్చింది కదా, దాని మీద మిర్రర్స్ ఉన్నాయి అక్కడక్కడ.
కుట్టిన ప్లేస్లో ఎక్కడైతే మిర్రర్స్ ఉన్నాయో ముందుగానే తీసాను, లేదంటే సూది తిరిగిపోతుంది కదా, ముందుగానే మిర్రర్స్ తీసేసి జాయింట్ చేసుకున్నాను. మీకు సింపుల్గా అర్థమవ్వాలని నెట్ పీస్కి ముందుగా నెక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం అప్ అండ్ డౌన్ అయితే మళ్ళీ దాన్ని సరి చేసుకోవడం చాలా కష్టమని డైరెక్ట్గా పీస్ పెట్టేసి కుట్టు వేసుకున్నాను. నెట్ క్లాత్ జాయింట్ చేసిన తర్వాత బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి మన బ్యాక్ నెక్ అంటే బోట్ నెక్ ఎలాగైతే డ్రా చేస్తామో పై నెక్కి టూ ఇంచెస్ గ్యాప్లోనో నెక్ డ్రా చేసి దాన్ని క్రాస్ పీస్ అంటే నెట్టెడ్ పీస్లో ప్లెయిన్ వచ్చింది సైడ్ కార్నర్, ఆ పీస్ని తీసుకొని ఇక్కడ క్రాస్ పట్టి నెక్ అయితే కుడుతున్నాను. ఇది సింపులే అండి, మనం రౌండ్ నెక్ ఎలా కుట్టుకుంటామో అలా కుట్టుకోవడమే అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్. ఈ బ్లౌజ్కి ముందుగా వర్క్ చేసి తర్వాత నెట్టెడ్ జాయింట్ చేశాను కదండి. నెక్స్ట్ వీడియోలో ప్లెయిన్ నెట్ క్లాత్ మీద వర్క్ చేసి దాన్ని ఎలా కుట్టాలనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ నెక్కి వర్క్ చేసి అలాగే నెట్టెడ్ పీస్ కూడా జాయిన్ చేయడం బాగా ట్రెండింగ్లో ఉంది. ఆ వీడియోని కూడా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఎవరైనా ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినా, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినా ప్లీజ్ ఒకసారి ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చెక్ చేయండి. మీకు నచ్చాయనుకుంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. టూ హండ్రెడ్ రూపీస్లో మన బ్లౌజ్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.